అందరికీ శుభోదయం. నా పేరు డి శ్రీ గురు ప్రాజ్ఞ. నేను 10వ తరగతి ఏఏ సెక్షన్ నుండి వచ్చాను. ముందుగా అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. మన తెలుగు భాష చాలా ముఖ్యమైనది. మన తెలుగు భాష గురించి ఎంత చెప్పినా తక్కువే. మన తెలుగు భాష సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అధికారిక భాష తెలుగు. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయల మాటలను నిజం చేస్తూ మన భాష గొప్పతనాన్ని చాటి చెప్పారు గిడుగు రామ్మూర్తి గారు. ప్రతి సంవత్సరం ఆగస్టు 29న గిడుగు రామ్మూర్తి గారి జయంతి సందర్భంగా మనం తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటాం. తెలుగు భాష ఎంతో ప్రాచీనమైనది, ఎంతో మధురమైన భాష మన తెలుగు భాష. మన తెలుగు భాష గురించి ఎంత చెప్పినా తక్కువే. కానీ ఈ కాలంలో మన తెలుగు భాషనే మరిచిపోతున్నారు. తెలుగు భాష గొప్పతనం గురించి ఒక చిన్న కవితతో తెలుసుకుందాం. అమ్మ ప్రేమల స్వచ్ఛమైనది, చిన్నారుల నవ్వుల అచ్చమైనది, అమృతం కంటే తీయనైనది, అందమైన భాష మన తెలుగు భాష. మన తెలుగు భాష గురించి ఎంత చెప్పినా తక్కువే. మన తెలుగు భాష పట్ల ప్రేమను, గౌరవాన్ని వ్యక్తం చేయడానికి మనం ప్రతి సంవత్సరం ఆగస్టున తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటాం. మన తెలుగు భాష పితామహుడు గిడుగు రామ్మూర్తి గారు. మన తెలుగు భాష సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక. అమ్మ ప్రేమ తెలుగు, ఆత్మీయత తెలుగు, అనుబంధం తెలుగు, ఇది లేదంటే లేదు వెలుగు. అంత గొప్పది మన తెలుగు భాష. అన్నం పెట్టేది ఆంగ్ల భాష అని నేను కాదనను. పక్కవాడికి కూడా అన్నం పెట్టమని ప్రోత్సహించే భాష మన తెలుగు. నువ్వు తినాలంటే ఇంగ్లీషు చదువు, ఇంకొకటికి కూడా పెట్టాలంటే ఇంగ్లీషుతో పాటు తెలుగు కూడా చదువు అని చెప్పే భాష మన తెలుగు భాష. మన తెలుగు భాష గురించి ఎంత చెప్పినా తగినంతలా ఉంది. చివరగా ఒక చిన్న కవితతో నా ఈ ప్రసంగాన్ని ముగిస్తాను. అచ్చులతో అనుబంధాన్ని, హల్లులతో హాయిని, గుణింతముతో గుణగణాలను పంచిన మధుర మధుర భాష. ఏకాకరమైన, ద్విత్వాకరమైన, పదమైన, వాక్యమైన, పద్యమైన, కవనమైన భావలహరి కురిపించు తేనెలూరి భాష నా మాతృభాష, తేట తెలుగు భాష. మరొకసారి అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి, జై హింద్.